నమస్తే, welcome to J seven T V news. గురుపూజోత్సవం సందర్భంగా మంచిర్యాల జిల్లా గురువులని సన్మానించాలని గురుదక్షిణ కమిటీ నిర్ణయించిందని, ఇటు ప్రభుత్వం కానీ అటు కొన్ని సంఘాలు కానీ కేవలం ప్రభుత్వ గురువులను మాత్రమే సన్మానిస్తూ ప్రైవేటు గురువులని నిర్లక్ష్యం చేస్తున్నారని, అందుకనే ప్రైవేటు గురువులను సన్మానించాలని ఎంపీటీఎల్ఏ గురుదక్షిణ కమిటీ నిర్ణయించిందని, కావున మంచిర్యాల జిల్లాలోని గురువులందరూ తమ వివరాలను మద్ది పద్మకు పంపించాలని ఆ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు విజయ్ కుమార్ నారమల్ల, గురుదక్షిణ వర్కింగ్ ప్రెసిడెంట్ మద్ది పద్మ ఒక ప్రకటనలో తెలిపారు.
అందరికీ నమస్కారం. నేను ఈ మధ్యపద్మ, గురుదక్షిణ వర్కింగ్ ప్రెసిడెంట్. సో నిన్న నుంచి గురు గురుజోత్సవాన్ని సెలబ్రేషన్ చేసుకోవాలన్న ఉద్దేశంతో వాట్సాప్ ద్వారా అండ్ మరి మరికొన్ని వాట్సాప్ గ్రూప్ల ద్వారా కూడా ఈ విషయాన్ని కొంతమంది షేర్ చేశాను. కొంతమంది ఆల్రెడీ టీచర్ చూశారు. సో గురుదక్షిణ ఆధ్వర్యంలో గురు పూజోత్సవం అనే వేడుకను సెప్టెంబర్ ఐదును పురస్కరించుకొని ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మనం ఈ వేడుకను సెలబ్రేట్ చేసుకోవాలని ప్రయత్నం చేద్దామని ఈ విధంగా గురుదక్షిణ కమిటీ నిర్ణయించింది. కాబట్టి ప్రతి అంటే మంచిర్యాల జిల్లా నుండి ప్రతి మండలంలో ప్రతి స్కూల్ నుంచి టీచర్స్ని తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా మీ మీ రిజిస్ట్రేషన్స్ చేసుకొని నాకు వాట్సాప్ ద్వారా nine five seven three two seven nine one nine three నెంబర్కి మీ యొక్క వివరాలు ఇచ్చి నమోదు చేసుకోండి. ఆ విధంగా మీ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది పూర్తవుతుంది. దీనికి ఎట్లాంటి ఫీజు లేదు. అండ్ మనం ఈ ప్రోగ్రామ్ని హాలిడే రోజే పెట్టుకోవడం జరుగుతుంది. ఆ విధంగా అందరు గమనించండి. ప్రతి స్కూల్ నుంచి ప్రతి teachers, every teachers like clerks కావచ్చు, ఆఫీస్ అడ్మినిస్ట్రేషన్ సర్వీస్ కావచ్చు, కంప్యూటర్ విభాగం కావచ్చు, ఇలా రకరకాలుగా ప్రైవేట్ స్కూల్లో పనిచేసే గురువులు, బోధన, బోధనేతర సిబ్బంది అందరికీ కూడా ఈ విధానంగా మనము సన్మానం చేసుకోవాల్సిన తరుణం ఇది. సో కాబట్టి మీ మీ వివరాలు మాకు వాట్సాప్ చేస్తే కనుక మీ యొక్క రిజిస్ట్రేషన్ పూర్తవుతుంది. త్వరగా రిజిస్ట్రేషన్ చేసుకొని మనం ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రైవేట్ గురువులందరినీ నేను మనవి చేస్తా ఉన్నాను. Thank you very much.
Mancherial జిల్లాకు సంబంధించిన గురువులందరూ కూడా నేను విజయ్ కుమార్ నార్మల్ ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ప్రైవేట్ గురువులకి అంటే ప్రైవేట్ గురువులని గురు పూజోత్సవం రోజున సన్మానించాలని, అట్లాగే వాళ్ళకి బహుమతులు ఇవ్వాలని చెప్పేసి గురుదక్షిణ కమిటీ నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని పూర్తిగా మధ్య పద్మ చూస్తూ ఉన్నారు. ఎవరెవరైతే ముఖ్యంగా ఈ మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి గురువులు మీ వివరాలని, అంటే మీరు చేస్తున్న పాఠశాల కావచ్చు, మీ అనుభవం కావచ్చు, మీ అనుభవాన్ని అంటే మీ ఎక్స్పీరియన్స్ని తీసుకొని కన్సిడర్ చేసి దాని ప్రకారంగా మేము గురువులను సన్మానించే ఆలోచన నేను మధ్య పద్మ మా గురుదక్షిణ కమిటీ ఆలోచన చేసాం. ఎప్పుడు ఏ సమయం చేస్తామని చెప్పి ఆ విషయాన్ని మేము మీకు తెలియజేస్తాం. మన గ్రూప్లో ఉన్నాయి, గ్రూప్ల ద్వారా తెలియజేస్తాం. మీరు చేయాల్సింది ఎలా, మీ వివరాలన్నీ కూడా ఏది మీరు మీ పేరు కావచ్చు, మీరు పనిచేసే పాఠశాల కావచ్చు, ఆ వివరాలన్నీ కూడా మధ్య పద్మ వాట్సాప్ కనుక మీరు మెసేజ్ చేసినట్లయితే దాన్ని మనం తీసుకొని మనము సెలెక్ట్ చేసుకొని మీకు బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే చాలామంది చాలా సందేహాలు అడుగుతూ ఉన్నారు. మరి మా పాఠశాల యజమాని ఏమని అనుకుంటారు? పాఠశాల యజమానికి మన ఈ గురుదక్షిణ కమిటీకి సంబంధం లేదు. కేవలం మీరు పనిచేస్తున్నారు గురువులు మాత్రమే. ఇంకా చాలా సంస్థలు ఉన్నాయి, కానీ ఆ సంస్థలన్నీ కూడా కేవలం ప్రభుత్వ అధ్యాపక ఉపాధ్యాయులను సన్మానిస్తున్నారు, కానీ ప్రైవేట్ గురువులను పట్టించుకునే వాళ్ళు లేరు. కావున మేము కేవలం గురుదక్షిణ ప్రైవేట్ గురువులు మాత్రమే సన్మానించుకొని వాళ్ళకు బహుమతులు ఇచ్చే ఆలోచన మేము చేస్తున్నాం. కావున మీ వివరాలని మధ్య పద్మకు పంపించి తద్వారా మేము ఇక్కడ ఎవరిని స్వయంగా వెళ్ళి ఎవరిని సెలెక్ట్ చేయట్లేదు. స్వయంగా పాఠశాలకు వెళ్ళి యజమాని కలిసి మీ లిస్ట్ తీసుకొని ఇట్లా దీంట్లో ఏం పైరవీలు ఏం లేవు. స్వచ్ఛందంగా గురువులు అంటే మంచిర్యాల జిల్లాలో ఉన్న గురువులు మీరు మీ వివరాలు పంపిస్తే ఎవరికి ఎక్కువగా అనుభవం ఉందో వాళ్ళని సెలెక్ట్ చేసి వాళ్ళకి బహుమతులు ఇవ్వడం జరుగుతుంది, సన్మానం కూడా చేయడం జరుగుతుంది అనే విషయాన్ని గురుదక్షిణ కమిటీ తరఫున నేను Vijay Kumar Narmala. Thank you.